నెక్స్ట్ మనం చూడబోయే లెసన్ 11th lesson, మొదటి సామ్రాజ్యాలు. ఇందులో మహాపద్మనందుడి తర్వాత కొన్ని సంవత్సరాలకు యువకుడైన మౌర్య చంద్రగుప్తుడు మగధకు రాజు అయ్యాడు. అతనే మౌర్య సామ్రాజ్య స్థాపకుడు. ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. గుర్తుంచుకోవాలి. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరంటే చంద్రగుప్త మౌర్యులు. ఒక్క కుటుంబ వ్యక్తులు వారసత్వంగా రాజులైతే అటువంటి పాలనను వంశపారంపర్య పాలన లేదా వంశపాలన అంటారు. చంద్రగుప్తుని కొడుకు బిందుసారుడు, తర్వాత అతని మనవడు అశోకుడు మగధ సామ్రాజ్యాన్ని విస్తరించి భారత ఉపఖండంలో చాలా భాగాన్ని పరిపాలించారు. నేటి ఆఫ్ఘనిస్తాన్ నుండి దక్షిణాన కర్ణాటక, తూర్పున బెంగాల్ వరకు ఈ మౌర్య సామ్రాజ్యం అనేది విస్తరించింది అన్నమాట. ఇక్కడ చూడండి, పటంలో మనకు కనిపిస్తుంది. పిక్చర్స్ను బాగా గమనించాలి. ఇవి ఇక్కడ మనకు కనిపిస్తున్నవన్నీ మౌర్య సామ్రాజ్యంలో భాగంగా ఎల్లో కలర్లో కనిపిస్తున్న అన్ని ప్రాదేశిక రాజధానులు అన్నమాట. ఎన్ని ఉన్నాయి? దాదాపు 6 ఉన్నాయి. తక్షశిల ఒకటి మన భారతదేశం వెలుపల ఉంది ప్రస్తుతం. ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంటుంది. సువర్ణగిరి కర్ణాటకలో ఉంటుంది. కళింగ తీర రాష్ట్రమైన ఒడిశాలో ఉంటుంది. వైశాలి కూడా ఒడిశాలోనే ఉంటుంది. పాటలీపుత్రం లేదా పాట్నా, ప్రస్తుతం ఉన్న పాట్నా, ఇది బీహార్లో ఉంటుందన్నమాట. ఎక్కడ ఉంటాయి, ప్రాదేశిక రాజధానులు ఎన్ని ఉన్నాయి, ఇవి గుర్తుంచుకోవాలి. ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఉజ్జయిని అనే పేరు గుర్తు రాగానే మనకు మధ్యప్రదేశ్ గుర్తు రావాలి. పాటలీపుత్ర లేదా పాట్నా బీహార్, కళింగ లేదా వైశాలి, ఈ రెండు కూడా ఒడిశా అని గుర్తుంచుకోవాలి. సువర్ణగిరి ఇది కర్ణాటకలో ఉంటుందన్నమాట. మౌర్య సామ్రాజ్యంలో హిందూకుష్ పర్వతాలు, థార్ ఎడారి అండ్ గుజరాత్, గంగా సింధు లోయ, మాల్వా పీఠభూమి, అతి విస్తారమైన మధ్య భారతదేశ అడవులు, కృష్ణ, తుంగభద్ర, గోదావరి లోయలు ఉన్నాయి. వీటిలో గంగా, కృష్ణ లోయలు, మాల్వా, గుజరాత్, పంజాబ్ ప్రాంతాలు అధిక జనసాంద్రతను కలిగి ఉన్నాయి. మగధ సామ్రాజ్యంలో తర్వాత కాలంలో మిగతా అన్ని జనపదాలు కలిసిపోయాయి. మగధ కూడా మనకు ఒకానొక జనపదం. 16 మహాజనపదాలను చదివాం కదా, అందులో మగధ అనేది కూడా మనకు ఒక జనపదం అన్నమాట. దీంట్లో భాగంగా మిగతా అన్ని జనపదాలు తర్వాత కాలంలో మగధ సామ్రాజ్యంలో కలిసిపోయాయి.
హిందూకుష్ పర్వతాల నుండి దక్షిణాన గోదావరి, కృష్ణ, తుంగభద్ర లోయ వరకు మగధలో భాగంగా ఉన్నాయి. మగధ గురించి, ఈ సామ్రాజ్యం గురించి చంద్రగుప్తుని యొక్క మంత్రి కౌటిల్యుడు లేదా చాణక్యుడు, ఇతనికే మరొక పేరు ఏంటి అంటే చాణక్యుడు రాసిన అర్థశాస్త్రం. ఇంకోటి ఏంటి, గ్రీకు రాయబారి అయిన మెగస్తనీస్ రచించిన ఇండికా అనే గ్రంథం అశోకుడి యొక్క శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు. చాణక్యుడు లేదా కౌటిల్యుడు అర్థశాస్త్రంలో రాజు ఇతర రాజ్యాలను ఎలా జయించాలి, వాటిని ఎలా పరిపాలించాలి, రాజ్యాన్ని ఎలా రక్షించుకోవాలి, పన్నుల విధింపు, వనరుల లభ్యత మొదలగు వాటి గురించి వివరంగా రచించాడన్నమాట. నెక్స్ట్ తక్షశిల ఆఫ్ఘనిస్తాన్లో ఉంది ప్రస్తుతం. ఉజ్జయిని మధ్యప్రదేశ్, ఇందాక చూసాం కదా ప్రాదేశిక రాజధానులు ఇవన్నీ. సువర్ణగిరి కర్ణాటక, కళింగ, వైశాలి, పాటలీపుత్ర వంటివి ప్రాదేశిక రాజధానులుగా ఉన్నాయి మౌర్య సామ్రాజ్యానికి లేదా మగధ సామ్రాజ్యానికి. వీటిని పాలించడానికి రాజకుమారులను పంపించేవారు. వీరిని గవర్నర్లు అని పిలిచేవారు. రాకుమారులను గవర్నర్లు అని పిలిచేవారు అన్నమాట. ఆఫ్ఘనిస్తాన్లోని తక్షశిలలో విదేశీ వస్తువులు లభించేవి. అండ్ కర్ణాటకలోని సువర్ణగిరి ప్రాంతంలో అటవీ ప్రాంతాల నుంచి వెళ్ళి బంగారం, విలువైన రాళ్ళు, జంతు చర్మాల రూపంలో పన్నులు, బహుమానాలు పొందేవారు. మౌర్యులలో ప్రసిద్ధి చెందిన పాలకుడు అశోకుడు. ఇతను సాధారణ శకం 304 నుండి 232 పూర్వకాలంలో పరిపాలించాడనమాట. అంటే 304 to 232 before Christ. పాటలీపుత్రం అంటే పాట్నాలో జన్మించాడు. ఇతడు సారనాథ్లోని స్తూపాన్ని నిర్మించాడు. భారతదేశంలో శిలాశాసనాల ద్వారా వర్తమానాన్ని ప్రజలకు చేరవేసిన మొట్టమొదటి రాజు అశోకుడు. శాసనాలు చూస్తాం కదా మనం ఇప్పటికీ కూడా, ఏదైనా ఫౌండేషన్ స్టోన్స్ అని, ఓపెనింగ్ స్టోన్స్ అని వేస్తారు కదా, అటువంటి వాటన్నిటికీ మూలం ఎక్కడి నుంచి అంటే అశోకుడు ప్రారంభించాడన్నమాట. అశోకుని శాసనాలు చాలా వరకు ప్రాకృత భాష బ్రాహ్మీ లిపిలో ఉన్నాయి. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఏ భాషలో ఏ లిపిలో ఉన్నాయని అడుగుతారు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ప్రాకృత భాష బ్రాహ్మీ లిపి. ఇక్కడ చూడండి, ఇక్కడ తాకు, ఇక్కడ షా ఎట్లా అనుకోవాలి, బ్రాహ్మీ లిపి ఈ విధంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కళింగ అనేది నేటి తీర రాష్ట్రమైన అంటే ఒడిషా యొక్క పాత పేరు కళింగ. కళింగ చక్రవర్తి అయిన 8 సంవత్సరాలకు అశోకుడు కళింగ యుద్ధాన్ని జయించాడు. చక్రవర్తి అయినాక 8 సంవత్సరాలకు కళింగ యుద్ధాన్ని జయించాడు. కళింగ యుద్ధంలో సుమారు 1,00,000కు పైగా సైనికులు చనిపోయారు. రక్తపు టేరులు అని మాట వినిపిస్తుంది కదా మనకు,
అంటే రక్తం ఏరులై పారడం అన్నమాట.
సుమారు 1,80,000 మంది బందీ అయ్యారు. కళింగ యుద్ధంలో జరిగిన హింస, రక్తపాతం చూసి ఇక ముందు యుద్ధం చేయను అని ప్రకటించిన వారు ఎవరంటే అశోకుడు. ప్రపంచ చరిత్రలో యుద్ధం గెలిచిన తర్వాత యుద్ధాలకు స్వస్తి పలికిన ఒకే ఒక్క రాజు అశోకుడు. బలం ద్వారా అంటే బలాన్ని ప్రయోగించడం ద్వారా గెలవడం కంటే దమ్మ, ఈ దమ్మ అనే పదాన్ని గుర్తుంచుకోండి. దమ్మ అనే పదానికి ప్రాకృత పదం ఇది. సమానమైన అర్థం ఏంటంటే సంస్కృతంలో ధర్మం. ధర్మం బలం ద్వారా కంటే ధర్మం ద్వారా గెలవడం మేలని నమ్మాడు ఎవరు? అశోకుడు. దమ్మ అనే ప్రాకృత పదానికి సంస్కృతంలో సమాన పదం ధర్మం. అశోకుని ధర్మంలో దేవతలకు పూజలు, బలులు ఇవ్వడం లేవు. దేవతలకు పూజలు చేయడం, బలులు ఇవ్వడం అనేది లేదు. బుద్ధుని బోధనలతో ప్రభావితమయ్యాడు. దీని మీద కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బలులు ఇవ్వడం ఏంటి, బలులను ప్రోత్సహించాడని మొన్న టెట్లో అడిగారు క్వశ్చన్ ఒకటి. ఇది 23లో జరిగిన టెట్లో దీనికి సంబంధించిన క్వశ్చన్ ఒకటి అడిగారు. పూజలు చేయడం, బలులు ఇవ్వడం లాంటివి పాటించలేదన్నమాట. రాజ్యంలోని సమస్యలను పరిష్కరించడానికి దమ్మ మహామాతృలను నిర్మించాడు. దమ్మ మహామాతృలు. ఇక్కడ ఒకటి ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చాడు అశోకుడు. ఇది కూడా మనం బుక్లో గమనించవచ్చు. ఇచ్చిన సందేశం ఏంటంటే, జబ్బు పడినప్పుడు, పెళ్ళిళ్ళు జరిపేటప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు, ప్రయాణం మీద బయలుదేరేటప్పుడు ప్రజలు అనేక ఆచారాలను పాటిస్తారు. ఈ ఆచారాల వల్ల ప్రయోజనం ఏమీ లేదు. వాటికి బదులు ప్రజలు ఇతర పద్ధతులు పాటిస్తే ఉపయోగకరంగా ఉంటుంది. అవి ఏమిటంటే బానిసలు సేవకులతో సౌమ్యంగా వ్యవహరించడం, నిషిద్ధం కాదు పూర్తిగా, వారితో సౌమ్యంగా వ్యవహరించడం, పెద్దలను గౌరవించడం, అన్ని జీవుల పట్ల దయతో ఉండడం, జంతు బలులను వ్యతిరేకించాడని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా అన్ని జీవుల పట్ల దయను కలిగి ఉండడం, బ్రాహ్మణులకు సన్యాసులకు కానుకలు ఇవ్వడం. బ్రాహ్మణులకు సన్యాసులు అంటే ఎవరు? బౌద్ధ జైన సన్యాసులు ఉన్నారు కదా, వారికి కానుకలు ఇవ్వడం.
ఇంకోటి చాలా ఇంపార్టెంట్, తమ మతాన్ని పొగడటం, ఇతరుల మతాన్ని విమర్శించడం రెండూ తప్పే. ప్రతి ఒక్కరూ ఇతరుల మతాన్ని గౌరవించాలి. తమ మతాన్ని పొగిడి ఇతరుల మతాన్ని విమర్శించేవారు తమ మతానికి మేలు చేయరు, వాళ్ళు తీవ్ర హాని చేస్తారు, తమ మతానికే తీవ్ర హాని చేస్తున్నారు. అందుకే ఇతర మతాల ముఖ్యమైన అంశాలు తెలుసుకొని వాటిని గౌరవించడం నేర్చుకోవాలి. ఇది అశోకుడు ప్రజలకు ఇచ్చిన సందేశము. ఈ ధమ్మ మహామాత్ములను నియమించాడనుకుని చెప్పుకున్నాం కదా, వీరి ద్వారా జంతుబలులు, బానిసలు సేవకులను వేధించడం, మత ఘర్షణలు లేకుండా ధర్మ ప్రచారం చేయించాడు. అంటే బానిసలు సేవకులను వేధించే అవకాశం లేకుండా, మత ఘర్షణలు కూడా జరగకుండా, జంతు బలులను జరగనీయకుండా ధర్మ ప్రచారం చేయించాడు. ఇతర మతాల ముఖ్యమైన అంశాలను తెలుసుకొని వాటిని గౌరవించాలి అని చెప్పాడు. అశోకుడు తన ధర్మాన్ని సుదూర ప్రదేశాలైన సిరియా, ఈజిప్ట్, గ్రీసు, శ్రీలంక దేశాలకు వ్యాప్తి చేయుటకు రాయబారులను కూడా పంపించాడు. నెక్స్ట్ ఇక్కడ ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది మన బుక్లో, శాతవాహనుల కాలక్రమ పట్టిక. ఇక్కడ శాతవాహనులలో మొదటి రాజు ఎవరు? సిముకుడు లేదా శ్రీముఖుడు, సిముకుడు లేదా శ్రీముఖుడు. తర్వాత కృష్ణుడు, తర్వాత శాతకర్ణి 1, శాతకర్ణి 2. వీరి యొక్క పరిపాలనా కాలాలు ఇక్కడ చూడండి. శ్రీముఖుడు క్రీస్తుపూర్వం 271 నుండి 248 వరకు పరిపాలించాడు. అంటే దాదాపు ఎంత, 23 సంవత్సరాలు, దాదాపు 23 సంవత్సరాలు. కృష్ణుడు 248 నుండి 230 వరకు క్రీస్తుపూర్వం, అంటే దాదాపు 18 సంవత్సరాలు. ఈ విధంగా క్రమాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. శాతకర్ణి 230 నుంచి 220 అంటే దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించాడు. శాతకర్ణి 2 క్రీస్తుపూర్వం 184 నుండి 128 వరకు, అంటే దాదాపు 56 సంవత్సరాలు పరిపాలించాడు. హాలుడు, ఇతను గాథా సప్తశతిని రచించాడు. హాలుడు ఇతను దాదాపు క్రీస్తు శకం అంటే 42 నుంచి 51 వరకు, అంటే దాదాపు 9 సంవత్సరాలు పరిపాలించాడు. గౌతమిపుత్ర శాతకర్ణి, ఇతడు శాతవాహనులలో ముఖ్యమైన రాజు.
గౌతమిపుత్ర శాతకర్ణి, ఇతడు క్రీస్తు శకం 62 నుంచి 86 వరకు దాదాపు 24 సంవత్సరాలు పరిపాలించాడు. వశిష్ఠపుత్ర పులోమావి 86 నుంచి క్రీస్తు శకం 114 వరకు, అంటే దాదాపు 28 సంవత్సరాలు పరిపాలించాడు. శివశ్రీ శాతకర్ణి 114 నుండి 128 వరకు దాదాపు 14 సంవత్సరాలు పరిపాలించాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి క్రీస్తు శకం 128 నుండి 157 వరకు, అంటే దాదాపు 29 సంవత్సరాలు పరిపాలించాడు. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు అని అడగవచ్చు. శాతకర్ణి 2 ఎక్కువ కాలం పరిపాలించింది శాతకర్ణి 2, 56 సంవత్సరాలు పరిపాలించాడు దాదాపు. తక్కువ కాలం, అతి తక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు?
హాలుడు 9 సంవత్సరాలు, కేవలం 9 సంవత్సరాలు పరిపాలించాడు.
ఇక్కడ చోళ రాజుల కాలక్రమ పట్టిక, ఇది కూడా ఇంపార్టెంట్. వీళ్ళ గురించి కూడా బుక్లో లేదు మనకు, కానీ ఇంటర్మీడియట్ బుక్స్లో ఇవ్వడం జరిగింది. వీటిని తర్వాత క్లాసులలో చెప్తాను నేను. 2023 TETలో కూడా వీరి యొక్క చోళ రాజుల గురించి ఇవ్వడం జరిగింది. వీరి యొక్క రచనల గురించి 2 or 3 questions వచ్చాయనుకుంటా దాదాపు. ఇందులో విజయాలయుడు ముఖ్యమైన రాజు. విజయాలయుడు క్రీస్తు శకం 850 నుండి 871 వరకు దాదాపు 21 సంవత్సరాలు పరిపాలించాడు. ఆదిత్య చోళుడు 871 నుంచి క్రీస్తు శకం 871 నుంచి 905 వరకు దాదాపు 34 సంవత్సరాలు పరిపాలించాడు. పరాంతక వన్ క్రీస్తు శకం 905 నుండి 907 వరకు, అంటే దాదాపు 2 సంవత్సరాలు, కేవలం 2 సంవత్సరాలు పరిపాలించాడు. రాజరాజ వన్ 985 నుంచి క్రీస్తు శకం 1016 వరకు, అంటే దాదాపు 15, 16, 31 సంవత్సరాలు పరిపాలించాడు. రాజరాజ చోళుడు 1016 నుండి 1044 వరకు, అంటే దాదాపు 28 సంవత్సరాలు పరిపాలించాడు. రాజాదిరాజ 1044 నుండి 52 వరకు దాదాపు 8 సంవత్సరాలు పరిపాలించాడు. ఇలా గుర్తుంచుకోవాలి మనము అందరూ కూడా చూడండి, ఎందుకంటే అందరినీ అడిగితే వరుస క్రమమైనా అడగొచ్చు, లేదంటే ఎక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు, లేదంటే తక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు, లేదంటే వారి యొక్క రచనలు ఏవి, ఇలాగా అడగడం జరుగుతుందన్నమాట.
నెక్స్ట్ వీర రాజేంద్రుడు 1064 నుండి క్రీస్తు శకం 1064 నుండి 69 వరకు, అంటే దాదాపు 5 సంవత్సరాలు. కులోత్తుంగ చోళుడు క్రీస్తు శకం 1070 నుండి 1121 వరకు 51 సంవత్సరాలు. రాజరాజ 2, రాజరాజ 1 ఇక్కడ చూసాం కదా, రాజరాజ 2 1173 నుంచి 1178, దాదాపు 5 సంవత్సరాలు. కులోత్తుంగ చోళ 3 1178 నుండి 1219 వరకు దాదాపు 51 సంవత్సరాలు పరిపాలించాడు. రాజేంద్ర 3 క్రీస్తు శకం 1256 నుంచి 70 వరకు 14 సంవత్సరాలు, దాదాపు 14 సంవత్సరాలు పరిపాలించాడు. అతి ఎక్కువ కాలం పరిపాలించింది ఎవరు అంటే కులోత్తుంగ చోళుడు 51 సంవత్సరాలు పరిపాలించాడు. కులోత్తుంగ చోళుడు 51 సంవత్సరాలు. ఆ తర్వాత కులోత్తుంగ చోళ 3 41 సంవత్సరాలు పరిపాలించాడు. అతి తక్కువ కాలం పరిపాలించింది ఎవరంటే పరాంతక 1 2 సంవత్సరాలు, కేవలం 2 సంవత్సరాలు. ఇది గుర్తుంచుకోండి ఈ విధంగా. నెక్స్ట్ శాతవాహనులు. ఇక్కడ మనం కొన్ని నాణ్యాలు గమనించవచ్చు. నాణ్యంపై చిత్రించిన వశిష్ఠపుత్ర శ్రీ పులోమావి, కోటిలింగాలలో లభ్యమైన నాణ్యాలు, నాణ్యాలపై చిత్రించిన గౌతమిపుత్ర శాతకర్ణి, ఇవి మనం చూడవచ్చు. వీరంతా శాతవాహన రాజులు, వారు ముద్రించిన నాణాలు. ఆంధ్ర శాతవాహనులు నర్మదా నది నుండి కృష్ణా గోదావరి డెల్టాల వరకు విస్తరించి ఉన్న విశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని సుమారు 200 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. నెక్స్ట్ శాతవాహన వంశస్థాపకుడు శ్రీముఖుడు లేదా సిముఖుడు. ఆ తర్వాత పాలకుడు ఖన్నా గౌతమిపుత్ర శాతకర్ణి 23వ రాజు, శాతవాహనులలో 23వ రాజు. కొంతమంది రాజులు కృష్ణానది తీరాన గల అమరావతి దగ్గర ఉన్న ధాన్య కటకాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేసేవారు. చాలామంది గృహపతులు, ఇందాక చదువుకున్నాం కదా, గృహపతులు లేదా గహపతులు, వారి కుటుంబంలోని మహిళలు, వ్యాపారస్తులు అమరావతి, భట్టిప్రోలు, వడ్లమాను మొదలైన చోట్ల బౌద్ధ ఆరామాలు, స్తూపాలు నిర్మించడానికి సహకరించారు. ఈ కాలంలో దూర ప్రాంతాలైన బెంగాల్, రోమ్తో వ్యాపారం చేసేవారు. శాతవాహనులకు కోటిలింగాల తొలి రాజధాని. కోటిలింగాల వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది జగిత్యాల జిల్లా గోదావరి నది పెద్దవాగు కలిసే చోట శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఎగువన ఉన్నది. జగిత్యాల జిల్లా కోటిలింగాల జగిత్యాల జిల్లాలో ఉందన్నమాట. 16 మహాజనపదాలలో ఒకటైన అస్మక జనపదానికి రాజధానిగా ఉండేది. మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా 16 మహాజనపదాలు, అందులో సౌత్లో గల ఏకైక జనపదం అస్మక జనపదం. దీనికి రాజధానిగా కోటిలింగాల ఉండేది. ఇక్కడ జరిగిన తవ్వకాల్లో ఇక్ష్వాకుల కాలానికి చెందిన వెండి నాణాలు, మట్టి పాత్రలు, పింగాణి పాత్రలు, బట్టి ఇటుకలతో చుట్టూ గోడ నిర్మించిన గుండ్రని బావి కూడా బయటపడింది. కోటిలింగాలలో గుండ్రని బావి, మట్టి పాత్రలు, పింగాణి పాత్రలు, నాణాలు, వెండి నాణాలు ఇవి కోటిలింగాల్లో బయటపడ్డాయి. కోటిలింగాలలో అనేక ద్వారాలు గల మట్టి కోట, నాలుగు వైపులా బురుజులు కూడా కనిపిస్తాయి. రాష్ట్రంలోని ఫణిగిరి, నేలకొండపల్లి, కొండాపూర్, ధూళికట్ట, పెద్దబొంకూరు, కీసరగుట్టలలో బౌద్ధుల కాలం నాటి స్తూపాలు, విహారాలు, చైత్యాలు బయటపడ్డాయి. ఎక్కడెక్కడ? ఫణిగిరి, నేలకొండపల్లి, కొండాపూర్, ధూళికట్ట, పెద్ద బంకూరు, కీసరగుట్ట. నెక్స్ట్ కర్ణాటకలోని బళ్ళారి జిల్లాలో గల మేకదోని శాసనం. ఇక్కడ ఒక శాసనం అనేది వేయించారు. శాతవాహనుల రాజు శ్రీ పులోమావి 8వ సంవత్సరం పాలనలో అతని మహాసేనాపతి స్కందనాగ జానపదంలోని శాతవాహన జిల్లాలో కుమారదత్త అధిపతిగా ఉన్న వేపుర గ్రామంలో కాంత తెగకు చెందిన నంహ అనే గహపతి ఈ చెరువును తవ్వించాడు. చూడండి, శాతవాహన జిల్లాలో వేపుర అనే గ్రామం, ఈ గ్రామానికి అధిపతిగా ఎవరున్నారు? కుమారదత్త అనే వ్యక్తి అధిపతిగా ఉన్నాడు వేపుర అనే గ్రామానికి. ఇందులో కాంత అనే తెగకు చెందిన నంహ అనే గహపతి, గహపతి అంటే చెప్పుకున్నాం కదా, భూమిని కలిగి ఉన్న రైతులు. నంహ అనే గహపతి ఒక చెరువును తవ్వించాడు. దాని గురించి శాసనం వేయించారన్నమాట. ఇది ఎక్కడుంది? కర్ణాటక బళ్ళారి జిల్లాలో మేకదోని శాసనంలో ఈ విధంగా వివరించడం జరిగింది. ఇక్ష్వాకులు తర్వాతి రాజులు ఇక్ష్వాకులు. వీరు విజయపురి రాజధానిగా పరిపాలన సాగించారు. శాతవాహనుల సామ్రాజ్య పతనం తర్వాత ఇక్ష్వాకులు నాగార్జున కొండ దగ్గరలో గల విజయపురి రాజధానిగా సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. ఇక్ష్వాకుల వంశంలోని ముఖ్యమైన రాజులు క్షాంతమూలుడు, వీరపురుష దత్త, ఈ ఇద్దరు ముఖ్యమైన రాజులు.
వీరు వాజపేయి, అశ్వమేధం వంటి యాగాలు చేశారు. ఇక్ష్వాకుల కుటుంబాల్లోని మహిళలు నాగార్జున కొండలో అతిపెద్ద ఆరామం, స్తూపం నిర్మించారు. Very very important. ఎవరు? ఇక్ష్వాకుల కుటుంబాల్లోని మహిళలు. నెక్స్ట్ చూస్తే కుషానులు. కుషానులు 2000 సంవత్సరాలకు పూర్వమే చైనా నుండి వలస వచ్చి క్రమక్రమంగా ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా తమ సామ్రాజ్యాన్ని స్థాపించారు. కుషాను రాజులలో ప్రఖ్యాతిగాంచిన రాజు ఎవరంటే కనిష్కుడు. సాధారణ శకం 78, ఇది ఇంపార్టెంట్. సాధారణ శకం 78లో సింహాసనాన్ని అధిష్ఠించి ప్రస్తుత పాకిస్తాన్ నుండి మధుర, ప్రయాగరాజ్, అలహాబాద్ వరకు విశాల భూభాగాన్ని పరిపాలించాడు. కుషానులలో ముఖ్యమైన రాజు ఎవరు? కనిష్కుడు. ఆక్సస్ నది పరివాహక ప్రాంతం వరకు కూడా పరిపాలన చేశారు. భారతదేశం, చైనా, ఇరాన్, రోమ్లను కలిపే అతిపెద్ద వ్యాపార వర్గాలను చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ఏంటి? భారతదేశం, చైనా, ఇరాన్, రోమ్. క్రీస్తు శకం 78, సాధారణ శకం 78లో కనిష్కుడు చక్రవర్తిగా పట్టాభిషేకం చేసుకుని అధికారంలోకి వచ్చిన సంవత్సరం వెరీ వెరీ ఇంపార్టెంట్. సంవత్సరం నుండి శక సంవత్సర ప్రారంభమైంది. దీనినే శకయుగం లేదా శకాబ్ద అని కూడా అంటారు. చాలామంది దక్షిణ భారత ప్రజలు ఈ యుగాన్ని ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ గుప్త సామ్రాజ్యం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, గుప్త సామ్రాజ్యంలోని ప్రాంతాలు నలంద, పాటలీపుత్ర లేదా పాట్నా, ప్రయాగ లేదా అలహాబాద్, కనౌజు, తానిసర్, మధుర లేదా మథుర, ఉజ్జయిని, భారుచ్, వల్లభి. నెక్స్ట్ వీరు రాష్ట్రం లోపల, అంటే వీరి రాజ్యం అనేది ఈ విధంగా ఉంది. రాష్ట్రం బయట ఈ వైట్ ఏరియా ఉంది కదా, ఇదంతా గుప్తుల ఆధీనంలోనే ఉండేది అన్నమాట. ఇందులోని ముఖ్య పట్టణాలు ఇప్పుడు మనం చూసినట్టు ముఖ్య పట్టణాలను ఈ సింబల్తో, డార్క్ బ్లాక్ సింబల్తో సూచించారు. అండ్ గుప్తులు స్వాధీనం చేసుకున్న పట్టణాలు ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ డౌన్లో కనబడతాయి. ఆంధ్ర తెలంగాణ బార్డర్లో 2 పట్టణాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఆంధ్ర కళింగ ప్రాంతంలో, అంటే ఒరిస్సా ఆంధ్ర ప్రాంతంలో కొన్ని పట్టణాలు, ముఖ్యమైన పట్టణాలను గుప్తులు స్వాధీనం చేసుకున్న పట్టణాలు అన్నమాట ఇవి. గుప్తులు నేటి బీహార్లోని, అంటే ప్రస్తుతం ఉన్న బీహార్లో చిన్న రాజ్యాన్ని పరిపాలించడం ద్వారా వారి పాలన ప్రారంభించారు. 3 తరాలలో ఉత్తర భారతదేశంలోని గుజరాత్ నుండి బెంగాల్ వరకు, ఢిల్లీ నుంచి మధ్యప్రదేశ్ వరకు పూర్తి ఆధిపత్యం వహించారు. మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, కుమారగుప్తుడు, స్కందగుప్తుడు. ఇది వీరు ప్రసిద్ధ రాజులు. చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, కుమార, స్కంద. భారత రాజకీయ వ్యవస్థలో 2 కొత్త విధానాలను ప్రవేశపెట్టి వీరు ప్రసిద్ధి చెందారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుప్తులు. ఏదైనా రాజ్యాన్ని జయిస్తే అక్కడ ఓడిన రాజుని తిరిగి కొనసాగిస్తూ గుప్తుల యొక్క ఆజ్ఞను పాటిస్తూ వారిని సామంతులుగా ఉండేలా చేసేవారు. అంటే రాజ్యాన్ని జయించినప్పుడు వీరు లాక్కోవడం కాకుండా వారినే రాజుగా కొనసాగిస్తూ వీరికి సామంతులుగా ఉంచేవారు అన్నమాట. నెక్స్ట్, కొందరు గుప్త రాజులు వారి సామంత రాజులు ఎంతో స్నేహంగా ఉన్నవారికి బ్రాహ్మణులకు పూర్తి పాలనా అధికారాలతో గ్రామాలను ఇచ్చేవారు. అంటే గుప్తరాజులు వారి యొక్క సామంత రాజులు వారితో స్నేహంగా ఉన్నవారికి బ్రాహ్మణులకు పూర్తి పాలనా అధికారాలతో గ్రామాలనే దారాదత్తం చేసేవారు అన్నమాట. నెక్స్ట్, ఇటువంటి గ్రామాలు రాజుకు ఎటువంటి పన్నులు చెల్లించే అవసరం లేదు. ప్రాదేశిక అధికారుల ఆజ్ఞలు కూడా పాటించవలసిన అవసరం లేదు. బ్రాహ్మణులు గ్రామాల్లో యజ్ఞాలు చేస్తూ యువ బ్రాహ్మణులకు వేదాలు బోధించేవారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది పిక్చర్లో మెహ్రౌలిలోని ఇనుప స్తంభం ఈనాటికి చెక్కు చెదరలేదు. ఇది గుప్తుల కాలంలో నిర్మించింది. ఢిల్లీలోని కుతుబ్ మినార్ ప్రాంగణంలో ఉన్న ప్రఖ్యాతి చెందిన మెహ్రౌలి ఇనుప స్తంభాన్ని రెండవ చంద్రగుప్తుడు ఏర్పాటు చేశాడు. అయినప్పటికీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలో అమరసింహుడు అమరకోశము అనే సంస్కృత నిఘంటువు రచించాడు. అమరసింహుడు అమరకోశము. మధ్యప్రదేశ్లోని దియోగర్, ఉదయగిరి, యూపీలోని అంటే ఉత్తరప్రదేశ్లోని బిట్రగాం, ఎరాన్లలో నేటికి గుప్తులు నిర్మించిన ఆలయాలు కలవు. నెక్స్ట్, ఎక్కువ మొత్తంలో శివుడు వైష్ణవ ఆలయాలు నిర్మించినప్పటికీ బౌద్ధ శిల్పానికి చెందిన సారనాథ్ కూడా ప్రఖ్యాతి గాంచినది. వీరు ఎక్కువగా శివుడు వైష్ణవుల ఆలయాలు నిర్మించారు. తర్వాత కాళిదాసు, ఆర్యభట్ట, వరాహమిహిర, వాత్సాయన మొదలైన వారు కూడా గుప్తుల కాలానికి చెందిన వారే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ లెసన్. నెక్స్ట్ లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే so please subscribe my channel. ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you friends.